హాయ్ అండి అందరికీ. చూడండి ఎంత చక్కగా దమ్ బిర్యానీ అని చెప్పి మనం బియ్యంతో చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా బాస్మతి బియ్యంతో తయారు చేస్తాము, రెగ్యులర్ రైస్తో తయారు చేస్తాము. అలా కాకుండా చక్కగా ఈ దమ్ బిర్యానీని మనం ఎర్ర నూకతో చేస్తే ఎంత బాగుంటుందో మీరే చూడండి. చక్కగా ఇలా వెరైటీగా తయారు చేయడం మీరు ఎప్పుడైనా చూసారా? చూడలేదు కాబట్టి ఇదిగోండి చక్కగా ఈ విధంగా తయారు చేసుకుంటే దమ్ బిర్యానీ టేస్ట్ వచ్చి వెయిట్ లాస్ అవ్వాలన్నా, బీపీ షుగర్ కంట్రోల్ అవ్వాలన్నా ఈ విధంగా తయారు చేసుకుని వారానికి ఒక 4 రోజులు తింటే చాలండి. చక్కగా అన్ని అనారోగ్య సమస్యలు సమసిపోతాయి. చక్కగా ఈ విధంగా మనం అన్ని రకాలు దమ్ బిర్యానీలోకి వేసినట్టే వేసి రైస్ బదులు మనం ఎర్రనూక వాడతాము. చూడండి చక్కగా మనం ఇలాగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని ఉంచుకుంటే బిర్యానీ ఎంత ఈజీగా అయిపోతుందనండి. అది కూడా దమ్ బిర్యానీ అంటే రైస్తో కాకుండా ఈ విధంగా జవ్వ రవ్వని అలాగే గోధుమ రవ్వని దొరుకుతుంది కదండి, దాన్ని తెచ్చుకుని ఈ విధంగా అది కూడా మనం ఈరోజు ఆయిల్ వాడకుండా చక్కగా అమూల్ బటర్ వాడతామండి. అది ఎంత సూపర్ టేస్ట్ వచ్చిందో చక్కగా ఈ బటర్ వాడడం వలన. అమూల్ బటర్ చక్కగా ఈ బటర్తో చేసుకుంటే ఎంత బాగుందోనండి ఈ దమ్ బిర్యానీ. మీరే చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి మీకు తయారు చేసే విధానం కూడా నేను చూపిస్తాను. ఈ విధంగా మనం అమూల్ వెన్నని చక్కగా చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తాయి, వాటిల్ని ఒక 3 సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి సన్నగా తరిగి పెట్టుకుని, ఒక పెద్ద క్యారెట్ ఒకటి సన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఒక 3 టమాటాలని ముక్కల్లా కట్ చేసి ఉంచుకోవాలి. బంగాళదుంప, పెద్ద బంగాళదుంపని కట్ చేసి ఉంచుకుని, అలాగే దీనిలోకి గరం మసాలా వాడకుండా చెక్క లవంగ ముగ్గ వాడతామండి. వాటిని కూడా సిద్ధం చేసి ఉంచుకుంటే చక్కగా ఈ దమ్ బిర్యానీ అసలు సూపర్ టేస్ట్ తోటి అమోఘమైన రుచి అంటే ఇదే అంటాను కదండి ఎప్పుడూని, అలా ఉంటుందండి ఈ గోధుమ రవ్వ దమ్ బిర్యానీ. చక్కగా సూపర్ టేస్ట్గా వచ్చింది. దీంట్లోకి రైతా అయితేనే బాగుంటుంది. ఇలాగా సన్నగా తరిగిన టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకుని దానిలో కొద్దిగా ఉప్పు వేసి పెరుగు వేసేస్తే మనకి రైతా తయారైపోతుంది. ఈ విధంగా చూడండి, చక్కగా ఈరోజు మీకు చక్కటి వెరైటీ అయిన దమ్ బిర్యానీ స్టైల్లో ఎర్ర నూకతో గోధుమ రవ్వతోటి మీకు దమ్ బిర్యానీ తయారు చేయడం మీకు చూపిస్తాను. ఇది ఎంతో ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. ఇలా కూరగాయలన్నీ తరిగేశాక మనం ఈ విధంగా రెడీగా పెట్టుకుని పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక ఇలాగ బటర్ అంతా కూడా మనం చెప్పాను కదండి, అమూల్ బటర్ని మనం 3 ప్యాకెట్స్ వేసుకుంటే చక్కగా సరిపోతుందండి. అది బాగా కాగాక దానిలోకి ఒక్కొక్కటి మనం తయారు చేసిన తరుక్కున్న కూరగాయలన్నీ కూడా వేసేసుకోవాలి. హైలో పెట్టి చేసేసుకుంటే మనకి చక్కగా బిర్యానీ చక్కగా తయారైపోతుంది. ఇలా వేడెక్కగానే దానిలోకి లవంగాలు, అలా దాల్చిన చెక్క వేసి బాగా వేపుకోవాలి. అలా వేపుకున్నప్పుడే చక్కటి గుమగుమలైన వాసనతోటి భలే వచ్చేస్తుందండి. అలాగా దానిలోకి పచ్చిమిర్చి చేర్చి తర్వాత ఉల్లిపాయలు, అలాగే టమాటా, క్యారెట్ అన్నీ కూడా ఒక్కొక్కటి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుని ఒక్క 3 మినిట్స్ బాగా వేపుకోవాలండి. అలా వేపుకున్నాక చూడండి మీకు నెక్స్ట్ ఇలా పచ్చిమిర్చి వేపి కొంచెం వేగనిచ్చి తర్వాత దీనిలోకి ఉల్లిపాయలు వేసేవాలి. ఇలాగ ఉల్లిపాయలు వేసాక ఒక్క నిమిషం పాటు ఒక్కో రకం వేసాక ఒక్కొక్క నిమిషం కదుపుకుని మళ్ళీ వెంటనే ఒక్కొక్కటి దానిలోకి చేర్చేవాలండి. కరివేపాకు, అలాగే కొత్తిమీర. మనం ఎప్పుడు కూడా రైస్ తోటే కదండి దమ్ బిర్యానీ చేస్తాము. అలా కాకుండా ఇలాగ చెప్పాను కదా మీకు, షుగరు కంట్రోల్ అవ్వాలన్నా బీపీ రాకుండా ఉండాలన్నా ఈ విధంగా తయారు చేసిన ఆహారం తింటే అసలు మనకి ఏ అనారోగ్య సమస్యలు ఉండవండి. ఇదిగోండి చక్కగా మనం ఎన్ని రకాల కూరగాయలైనా వాడుకోవచ్చండి దీంట్లోకి. క్యారెట్, అలాగే బంగాళాదుంప, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, ఇలా వీటిలన్నిటిని వేసేసుకుని ఒక్క 5 మినిట్స్ని బాగా వేపుకోవాలి. అలా వేపుకుంటేనే దీని టేస్ట్ చక్కగా వస్తుంది. ఈ విధంగా వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసేసి కొంచెం కలబెట్టుకోవాలి. అలా కలబెట్టుకుని ఎప్పుడైనా సరే మనం ఈ ఎర్రనూక బిర్యానీ చేస్తున్నప్పుడు ఒక ముప్పావు గ్లాసు నూక పోసానండి. దానికి మూడు ముప్పావు గ్లాసులు వాటర్ పోసుకుంటే మనకి చక్కగా సరిపోతుంది. ఇలాగ బాగా కలబెట్టుకుని మనం బటర్ వాడుతున్నాం కాబట్టి ఇంకేమీ వేయక్కర్లేదు, ఆయిల్ కానీ అలాగే నెయ్యి కానీ ఏమీ వేయక్కర్లేదు. ఆ బటర్ టేస్ట్ తోటి అలాగే దాల్చిన చెక్క లవంగ ఫ్లేవర్ తోటి భలే ఉన్నదండి ఈ దమ్ బిర్యానీ. చక్కగా మీరే చూడండి, చక్కటి టేస్ట్ అంటే ఇదే కదా అనిపిస్తుంది, అంత బాగున్నది. ఇలాగ మనం దమ్ బిర్యానీ స్టైల్లో ఇలా కూరగాయలు వేసుకున్నాక దానిపైన లేయర్ లాగా పెరుగులోకి ఉప్పు కారం పసుపు కలిపేసుకుని దాన్ని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక కొలత మీకు చెప్పాను కదా, మీకు 3/4 గ్లాసు రవ్వ అయితే అలాగే 3 3/4 గ్లాసులు వాటర్ పోసేసి మనం ఇది మరగగానే దీంట్లోకి 3/4 గ్లాసు రవ్వ చేర్చేసుకోవాలి. ఇదిగోండి చక్కగా రైతాని అలాగే మనం దీనిలోకి ఇంకా కూరలు క్యారెట్ కొంచెం దీంట్లోకి వాడక కొద్దిగా ఉన్నదని చెప్పి డెకరేషన్ కోసం ఇలా సర్దానండి. ఈ విధంగా ఎసరు మరిగిపోయాక మనం రవ్వ చేర్చేసుకుని మూత పెట్టేసి చక్కగా ఒక్క 10 మినిట్స్ ఉంచుకుంటే చాలండి. ఎంత చక్కటి ఎర్రనొక దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందో మీరే చూడండి. చెప్పాను కదండి, ఎప్పుడైనా సరే మనం రైస్ తగ్గించేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా ఎర్రనొక దమ్ బిర్యానీ చేసుకుని తినండి. చక్కగా బీపీ కానీ షుగర్ కానీ చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. వారానికి 4 రోజులు ఇలా చేసుకుని తింటే. ఇది కూరగాయలన్నీ వాడుతున్నాము, అలాగే రైతాతో తింటున్నాం కాబట్టి అసలు ఎంత బాగా హెల్త్కి మంచిదోనండి. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వారానికి 4 రోజులు ఇలాగ దమ్ బిర్యానీ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ దమ్ బిర్యానీ ఎర్రనొక దమ్ బిర్యానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. గుమగుమలాడే వాసనతో ఎంత చక్కగా వచ్చేసిందో ఈ దమ్ బిర్యానీ, మీరే చూడండి. మూత తీయగానే చక్కటి వాసనతో అమృత తుల్యమైన ఆహారం అని చెప్తాను కదండి, అటువంటి ఆహారం అండి ఇది. చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అంటే ఇదే కదా అనిపించేటట్టు ఉన్నది ఈ ఎర్రనొక దమ్ బిర్యానీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
మీకు వాటర్ కొలత చెప్పాను కదండి, నూకను బట్టి మనం చక్కగా 3/4 గ్లాసు నూక వేస్తే అలాగే 3 3/4 గ్లాసులు వాటర్ పోసాను. అందువలన చక్కగా కుదిరి ఎంత బాగా మగ్గిపోయిందో. దీనిలోకి రైతా సూపర్ కాంబినేషన్ తోటి అదిరిపోయిందండి.